ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని పెదవేగి ఎంఈఓ అరుణ్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం పెదవేగి మండల పరిషత్ కార్యాలయంలో 7వ తేదీ శనివారం మండల వ్యాప్తంగా 75 ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించే పేరెంట్ టీచర్ కమిటీ సమావేశానికి సంబంధించి ఎంఆర్ఓ ఎస్డి భ్రమరాంబ, ఎంపీడీఓ పి శ్రీనివాస్తో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ అరుణ్ కుమార్ మాట్లాడుతూ పండుగ వాతావరణంలో జరిగే పేరెంట్ టీచర్ కమిటీ సమావేశం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుందని, ముఖ్యంగా పిల్లల అభివృద్ధికి ఎటువంటి చర్యలు చేపట్టాలి, అలాగే పాఠశాలలకు అవసరమైన మౌలిక సదుపాయాలపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది జరగడం జరుగుతుంది. దానికి సంబంధించి మరి ఎంఆర్ఓ గారితో, గౌరవ ఎంపీడీ గారితో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనం షెడ్యూల్ అయితే మనకి గవర్నమెంట్ నుంచి ఒకటి ఇచ్చారు. పిల్లలంతా కూడా తప్పనిసరిగా యూనిఫామ్లో రావాలని చెప్పేసి కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు. అలాగే దీనికి సంబంధించి రేపు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అని చెప్పేసి ప్రతి పిల్లవాడికి కూడా వాళ్ళ యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ సంబంధించి, అలాగే హెల్త్కి సంబంధించి కార్డ్స్ కూడా రేపు ఆ పేరెంట్స్ తోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే ఇదంతా కూడా ఒక పండగ వాతావరణంలో చేయమని చెప్పేసి ఆదేశాలు వచ్చాయి. అలాగే ప్రతి స్కూల్కి కూడా వాళ్ళ యొక్క స్ట్రెంత్ని బట్టి వాళ్ళకి దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్కి సంబంధించి కూడా మనకి అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. అదంతా కూడా మనం స్కూల్స్కి పంపించేసాం. అలాగే పేరెంట్స్ ప్రతి స్కూల్కి సంబంధించి కూడా పేరెంట్స్ని ఇన్విటేషన్స్ అంటే ఆ పిల్లల ద్వారా అలాగే అక్కడ ఉన్నటువంటి లోకల్ టీచర్స్ అంతా కూడా వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. రేపు మార్నింగ్ 9 o'clockకి ఈ ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ అవడం జరుగుతుంది. అలాగే ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మనకి ముఖ్యంగా పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించి, అలాగే వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి సంబంధించి, అలాగే వాళ్ళ యొక్క చదువుకు సంబంధించి ముఖ్యంగా, అలాగే ఆ స్కూల్కి కావాల్సినటువంటి ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా, లేదంటే వాళ్ళకి ఏమన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నా కావాలా, ఇవన్నీ కూడా రేపు వాళ్ళు అక్కడ డిస్కస్ చేసుకుని ప్రతి స్కూల్కి సంబంధించి కూడా కంప్లీట్గా ఒక కాంప్రహెన్సివ్ ఒక రిపోర్ట్ తయారు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ దీంట్లో పాల్గొనేటువంటి తల్లిదండ్రులకి తల్లులకి వేరుగాను అలాగే తండ్రులకి వేరుగా మనం కొన్ని కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఆ తల్లులకేమో రంగవల్లి పోటీలు, అలాగే తండ్రులకి వచ్చే టగ్ ఆఫ్ వార్ పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్కూల్లో కూడా ఈ ఈవెంట్స్ అన్ని కూడా చేసుకున్న తర్వాత అలాగే వీళ్ళకి ప్రత్యేకించి రేపు ఒక మెనూ ఇచ్చారు. అంటే యాక్చువల్గా ఎప్పుడు ఉండేటువంటి రెగ్యులర్ మెనూనే, కాకపోతే రేపు కొంచెం స్లైట్ చేంజెస్ చేసి దాంతో వైట్ రైస్, అలాగే పప్పు కానీ పప్పుచారు కానీ, అలాగే రాగి జావ, అలాగే ఒక వెజిటబుల్ కర్రీ ఒకటి, అలాగే చిక్కీ ఒకటి అని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అలాగే రేపు ఇదంతా కూడా అలాగే పిల్లలంతా కూడా ఈ స్కూల్ని చక్కగా డెకరేట్ చేసుకుంటాం, అలాగే క్లాస్ రూమ్స్ అన్ని డెకరేట్ చేసుకుంటాం, అలాగే మామిడి తోరణాలు కట్టుకుంటాం, అలాగే పేరెంట్స్ అందరినీ కూడా వాళ్ళు ఇన్వైట్ చేసుకుని రేపంతా కూడా ఒక పండుగ వాతావరణంలో అంటే వాళ్ళ యొక్క ఫ్యూచర్కి ఎలాగా దోహదం చేస్తుంది అనే దానికోసం మెయిన్ ఫోకస్ చేసి అలాగే ప్రజాప్రతినిధులను కూడా మనం పిలవడం జరుగుతుంది. అంటే వాళ్ళని ఫిలాంథ్రపిస్ట్ కింద స్కూల్ డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళని ఇందులో భాగస్వామ్యం చేయమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి మనకి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అంతా కూడా రేపు అంటే మేము ఇక్కడ టీమ్స్ కింద ఫామ్ చేశారు ఇక్కడ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు. ఇలా మేమంతా కూడా మూడు ఏరియాస్లో ఒక్కొక్కరు ఒక ఏరియా కవర్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. మరి ఇది.